ఓకే, ఫస్ట్ సో రాధా మనోహర్ దాస్ ఈ గుండుగాడు ఏం చెప్తాడో చూడు. తర్వాత జుట్టున్న ఉంది కొన్ని ఇలా దాంట్లో కొంతమంది పెట్టుకుంటే మొత్తం గుండులు పెట్టుకుంటారు, కొంతమంది ఏమో తెలుసు కదా మొత్తం ఇట్లా ఇరవేసుకుంటారు, మొత్తం ఇట్లా ఇట్లా మొత్తం ఇట్లా మొత్తం ఇట్లా ఇరవేసుకుంటారు. కొంతమంది అయితే బట్టలు కూడా వేసుకోరు తెలుసు కదా. వీళ్ళది ఏందేందో మరి అది డ్రెస్సింగ్ స్టైల్లో ఏమో మరి. సరే, ఫస్ట్ అయితే గుండుగాంది చూడుర్రి, అదే రాధామనోహర్ గుండుది. తర్వాత మళ్ళా ఆ జుట్టున్నోంది కూడా చూపిస్తా, ఏం చెప్తారో చూడుర్రి. ఫస్ట్ అయితే గుండు చూడుర్రి.
జరుగుతుంది. ఇప్పుడు మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్న ఒక ఫోటోగ్రాఫ్లో మనం చూడొచ్చు. అక్కడ ఒక దేవాలయానికి ముస్లింలు కాపలాగా కూర్చుని ఆందోళనలు జరగకుండా, ఆందోళనకారులు అటువైపు రాకుండా ముస్లింలు ఒక దేవాలయానికి కాపలాగా ఉండి సంరక్షిస్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. హిందూ దేవాలయాలకు రక్షణగా ముస్లిం మతానికి చెందిన పెద్దలు కాపలాగా ఉన్న దృశ్యాలు కూడా కొన్ని చోట్ల చోటు చేసుకుంటున్నాయి. కొన్ని చోట్ల ఆందోళనకారులు మాత్రం హిందువులపై దాడులు చేస్తున్నారు. ఒక మహిళ తమపై జరుగుతున్న దాడి గురించి భయపడుతూ మాట్లాడుతున్న దృశ్యాన్ని కూడా మనం ఆర్టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు. మొదటి బాక్స్లో హిందూ దేవాలయాలకు రక్షణగా ముస్లింలు నిలబడి అక్కడికి ఆందోళనకారులు ఎవరు రాకుండా రక్షణగా నిలబడిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి బంగ్లాదేశ్లో పరిస్థితులు చేయి దాటిపోతున్నాయి. ఇప్పుడు అక్కడ మిలిటరీ ప్రభుత్వం ఏర్పడుతూ ఉండటంతో పరిస్థితులు సద్దుమణిగేంత వరకు ఏ క్షణాన ఏం జరుగుతుందనే భయం కూడా కనిపిస్తోంది.
Not matter for them. అందుకని గుర్తుపెట్టుకోండి, ఈ భూమండలం మీద ఈ సనాతన ధర్మం ఉన్నంతకాలం మాత్రమే శాంతి ప్రశాంతత ఉంటుంది. ఒక్కసారి స్వామి వివేకానంద చెప్పినట్టుగా ఈ భూమండలం మీద సనాతన ధర్మం అంతరిస్తే ఇంకా హ్యుమానిటీకి ప్లేస్ లేదు. హ్యుమానిటీ లేని చోట ఇంకా డివినిటీ కూడా ఉండదు. కాబట్టి ఓన్లీ క్రియాలిటీ వాళ్ళ రియాలిటీ. కాబట్టి మనం అన్నీ ఒకటేలేండి అని కబుర్లు మాత్రం చెప్పకండి. అది మాత్రం మానేస్తే అన్నీ సెట్ అవుతాయి. కాబట్టి అలాంటి సెక్యులర్ చెక్కలకి, అటువంటి సోకాల్డ్ నీచులకి మనం శ్రద్ధాంజలి జరుపుతున్నాం. ఒక్క వాళ్ళకి సెక్యులర్స్కి శ్రద్ధాంజలి. బంగ్లాదేశ్ హిందువులపై ఘోరమైన దారుణ మారణకాండ జరుగుతున్నా స్పందించిన సెక్యులర్ జాతికి, నీతి లేని సెలబ్రిటీస్కి, మానవత్వం లేని పార్టీలకి, స్పృహ మరియు బాధ్యత లేని ప్రధాన మీడియా సంస్థలకి నిజమైన హిందువుల శ్రద్ధాంజలి. నీ సాటి హిందువుని తెగనరుకుతున్నా కానీ, హిందూ అమ్మాయిని నాశనం చేస్తున్నప్పటికీ ఇంకా వాళ్ళ దగ్గరే కొని తింటూ వాళ్ళని బయ్యా అనుకుంటున్న పిచ్చి బంధుగాలకి మా శ్రద్ధాంజలి. ఒకసారి నుంచుని ఆ దరిద్రుని శ్రద్ధాంజలి జరుపుతాం. ఒక్క
ఈ రాధా మనోహర్ దాసు హ్యుమానిటీ హ్యుమానిటీ అని మాట్లాడతాడు కదా. సో ఇప్పుడు ఇలా ఇట్లా అంటుండు కదా, సరే ఒక విధంగా సరే ఈ మరి వాళ్ళ కోసం ఇట్లా బంగ్లాదేశ్లో అయింది కదా, సో స్పందించాలన్న దాకా ఓకే. అట్లా ఎవరికైనా స్పందించాలా, ఓన్లీ హిందువులకే కాదు ముస్లిమ్స్కైనా క్రైస్తవులకైనా స్పందించాలా, ఆడదాకా ఓకే ఉంది. కానీ అక్కడెక్కడో అయితే ఇక్కడ వీళ్ళ దగ్గర ఇక్కడున్న ముస్లిమ్స్ దగ్గర ముస్లిమ్స్ని భయ్యా అనొద్దంటే అది తప్పా కాదా? తప్పు. సరే, అయితే ఇప్పుడు వీళ్ళలో కూడా హ్యుమానిటీ ఉందా, అదే హ్యుమానిటీ ఉందా లేదా ఈ క్రూరత్వం ఉందా అని తెలవాలంటే ఈ గుండుగాండ్ల దగ్గర ఇంకొక వీడియో చూపిస్తా, ఒకసారి అది కూడా చూడండి.
ఎంత ఆడుకుంటుంది, ఆడుకునే పిల్ల, అంత చిన్న పిల్లని ఖరాబ్ చేసిన వాళ్ళని కాపాడడానికి ఒకసారి చూడండి ఆ పిల్ల ముఖం చూడండి.
समंदर से खामोश गहरी है दिल्ली, मगर एक माँ की सदा सुन न पाए तो लगता है गूंगी है बहरी है दिल्ली। वो आंखों में अश्कों का
कुलदीप सिंह सेंगर ने भी कहा कि आरोप तो प्रभु श्री राम पर भी लगे थे। जो लोग जय श्री राम के नारे लगाते हैं मंदिरों में नहीं रैलियों में, वही बता सकते हैं कि अब जय श्री राम के नारे और कहां कहां लगने बाकी हैं। अफसोस कि राम के नाम पर जमा हो जाने वाले तथाकथित धर्मगुरुओं ने भी अभी तक इस बात पर कोई आपत्ति नहीं की है, क्योंकि उससे उनकी राजनीति की दुकान बंद हो जाएगी। किसी को क्यों लगता है कि जय श्री राम का नारा लगा देने से या नाम ले लेने से वह कानून और संविधान से ऊपर हो जाएगा? क्या कानून के सिस्टम को ध्वस्त करने के लिए जय श्री राम का इस्तेमाल हो रहा है? तो फिर इसमें वो राम राज्य कहां है जिसमें सभी के साथ इंसाफ का सपना दिखाया जाता है? कई महीनों से कह रहा हूं कि आपके भारत में हर जगह एक भीड़ तैयार खड़ी है, स्टैंड बाई पर खड़ी है, उसे सिर्फ इशारा मिलने की देर है, वो कुछ भी कर सकती है। अगर आप इस भीड़ को लेकर अब भी सतर्क नहीं होंगे तो एक दिन यह भीड़ आपको भी खींच कर ले जाएगी, या तो आपको मार देने के लिए या फिर आपसे किसी की हत्या कराने के लिए। 8 साल की लड़की का मंदिर के देवस्थान में 3 बार बलात्कार किया गया। उसके बाद अपराधी ने पूजा पाठ भी किया, रिचुअल्स किए। एक बलात्कारी को मेरठ से बुलाया गया, लड़की को बेहोश होने की दवा देकर रखा गया, उसके बाद बलात्कार होता रहा और फिर गला घोंट दिया गया। वो मर गई, लेकिन जिंदा रहने की कोई संभावना ना बचे, इसलिए उसके सर को पत्थर पर 2 बार मारा गया ताकि वो मर जाए। वो मर गई। सुना आपने कि वो मर गई, आपने ठीक से सुन तो लिया ना कि वो मर गई। आपका सुनना बहुत जरूरी है कि बेहोशी की दवा देने, बलात्कार करने के बाद गला घोट देने और पत्थर पर सर दे मारने के बाद वो मर गई।
तब एक पुलिस वाला कहता है कि अभी रुको, वो एक और बार बलात्कार करना चाहता है। जम्मू के कठुआ में बकरवाला मुस्लिमों के समूह को हटाने के लिए ये सब किया गया। चार्जशीट में चालान फाइल करने निकली तो बहुत से लोग उसे घेर लें। कई पत्रकारों ने रिपोर्ट किया है कि सोमवार यानी 9 अप्रैल को कठुआ जिला जेल के बाहर भी वकीलों ने प्रदर्शन किया। वहां भारत माता की जय के नारे लगे और जय श्री राम के भी। जम्मू कश्मीर ने हंगामा पुलिस ने हंगामा करने वाले वकीलों के खिलाफ केस भी दर्ज किया है। क्या वकीलों को कानून का कायदा नहीं मालूम? अगर बीजेपी के नेताओं को अपनी पुलिस पर भरोसा नहीं है, जहां उनकी सरकार है, तो फिर उसके मंत्री महबूबा मुफ्ती की सरकार में क्या कर रहे हैं? हर किसी को पुलिस की जांच पर शक होता है। हिंदुस्तान भर की पुलिस की विश्वसनीयता यही है, थर्ड रेट। तो भी क्या भीड़ तय करेगी कि वह क्या करे और उसके पीछे हिंदू मुस्लिम का तर्क खड़ा किया जाएगा क्या?
ఓకే, చూసిరు కదా ఎంత దారుణమో. ఇదన్నమాట. సో ఓకే, ఇప్పుడు జుట్టున్నోంది ఏం చెప్తాడో చూడు. అదే నేను జుట్టున్నోడు ఇంకొకడు ఉంటాడని చెప్పిన కదా, ఆయన ఏం చెప్తాడో ఒకసారి చూడు.
ఒకటి రావణాసురుడు హిందువు, హిరణ్యాక్షుడు హిందువు, హిరణ్యకశ్యపుడు హిందువు, దుర్యోధనుడు హిందువు, వీళ్ళందరూ హిందువులే. తప్పులేదు. వదిలిపెట్టావా? వదిలిపెట్టావా? వదిలిపెట్టావా?
లేదు లేదు అసలు.
కౌరవులు హిందువులు మాత్రమే కాదు, పాండవులకి స్వయంగా పాలుళ్ళు. ధర్మాన్ని నిలబెట్టాల్సి వచ్చినప్పుడు ఇది చూసేది ఏందని, నువ్వేంది, నేను చేసేదివే.
సో ఈ గుండుగాన్ల ప్లాను ఒకటే, మళ్ళీ అక్కడ చేసేటోళ్ళు ఈ టైప్ వాళ్ళే, ఆ గడ్డం వాళ్ళనే కానీ ఇదే టైపు. ఎందుకంటే మధ్యలో కూడా ఆ మొహమ్మద్ని ఏదో అన్నారు కదా, దాన్ని అన్నందుకు అతన్ని తల కూడా నరికిండొచ్చు. పోనీ అది అబద్ధమా అంటే కాదు, ఉన్నదే చెప్పిర్రు అంతే. చెప్పినందుకు ఆమెకు ఎవరికో సపోర్ట్ చేసినందుకు దేనికో అనుకుంటా తల నరికిండు. అంటే ఇట్లాంటి ఉన్మాదులు అనమాట వీళ్ళంతా. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా, అక్కడెక్కడనో జరిగిన దాన్ని తీసుకొచ్చి బంగ్లాదేశ్లో జరిగిన దాన్ని తీసుకొచ్చి ఇక్కడున్న ముస్లిమ్స్కి ఏం చేస్తుండు, జాయింట్ చేస్తుండు. ఇక్కడున్న ముస్లిమ్స్కి ఆ గుండుగాడు ఏం చేస్తుండు, ఇక్కడున్న ముస్లిమ్స్కి జాయింట్ చేసి వాళ్ళ దగ్గర సామాన్లు కొనొద్దు అంటుండు. అంటే ఎంత విషం నింపుతున్నాడో అక్కడ కూర్చున్న వాళ్ళ లోపల. ఆ విషయమే కదా నిండి అక్కడ కూడా వాళ్ళు ఈ విషయం నింపితేనే కదా అక్కడ బంగ్లాదేశ్లో కూడా ఎవరు వాళ్ళ సైడ్ వాళ్ళు ఇప్పుడు ఇట్లా తల నరికిన టైప్ వాళ్ళు అక్కడ కూడా విషం నింపితేనే కదా ఆ స్థితి అయింది ఆడ. ఇప్పుడు వీడట్లే అక్కడే చూపించేసి అక్కడే చూపించి ఇక్కడ స్విచ్ పెడుతుండో, ఇక్కడ కూడా జై శ్రీరామ్ అనుకుంటా చాలామందిని కొట్టిర్రు, ముస్లిమ్స్ని చాలామందిని కొట్టిర్రు, క్రైస్తవులను కూడా కొట్టిర్రు, ముస్లిమ్స్ని కూడా కొట్టిర్రు జై శ్రీరామ్ అనుకుంటా. సో నేను సపోర్ట్ చేస్తున్నా అని చెప్పి నేను ముస్లిం అనుకోగలరు, కాదు. నేను పోనీ క్రిస్టియన్ అనుకుంటారా, అది క్రిస్టియన్స్కి నాకు సంబంధం లేదు, నాకు యేసు ప్రభుతో సంబంధం. నేను ఖాళీ యేసు, నేను యేసు ప్రభు బిడ్డని నేను. లూకాస్ వార్త ఈ క్రిస్టియన్స్ అంతా సాతాన్లు అంటా నేను, వాళ్ళు ఎవరో నాకు సంబంధం లేదు, వాళ్ళకు నాకు అసలు సంబంధమే లేదు, నేను వాళ్ళతోనే కొట్లాడుతున్నా, అర్థమైందా?
సో ఇవన్నీ ఎందుకంటే, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే వీళ్ళ గుడిలని వీళ్ళ పొట్ట కాపాడుకోవడం కోసము, వీళ్ళ మతం కాపాడుకోనికి కోసం తప్పించి ఇంకొకటి కాదు. అర్థమైందా? ఇప్పుడు క్లియర్ అయిందా లేదా? ఇక్కడ ఏంది సెక్యులర్, ఇక్కడ గుండుగాడు ఏం చెప్తుంటే సెక్యులర్కి శ్రద్ధాంజలి అంటే చంపేస్తున్నాడు ఒక విధంగా, చంపేస్తుండా లేదా? మళ్ళీ ఇక్కడ ఇంకొకడు ఆ జుట్టునోడు ఏం చెప్తున్నాడు? ఏమంటున్నాడు? అప్పుడు ఎట్లా గొడవైనా గొడవ ఎవరికైందంట? హిందువులకు హిందువులకే గొడవ అయిందంట. కాబట్టి ధర్మం జోలికి వస్తే ఏం చేయాలంట? ఎవరినైనా చంపేయమని చెప్తున్నాడు. చెప్తుండా లేదా? ఇప్పుడు ఆ జుంపాలోడు ఏం చెప్తున్నాడు? చంపేయండి అని చెప్తున్నాడు. ఎవరినైనా సరే అప్పుడు చంపేసి కదా, ఇప్పుడు కూడా చంపేయండి అంటున్నాడు. దానికి పైశాచిక ఆనందంతో ఆమె ఒక ఆమె ఎట్లా కొడుతుంది? పక్కకున్న ఆ పిచ్చి వేదం ఏమను అంటే వాడు <laughs> అని నవ్వుతున్నాడు ఆవులగాడు. నవ్వుకుంటే కరెక్టే కరెక్టే <laughs> అంట. ఎంత పైశాచిక ఆనందం పొందుకుంటారు అంటే ఈ విషయాన్ని నింపుతుంది ఎవరు? ఆ బంగ్లాదేశ్లో కారణం కానికి కారణం ఎవరు? విషయం నింపింది ఎవరు? అక్కడున్న వాళ్ళు ఏం చేసిర్రంటే, అక్కడున్న ముస్లిమ్స్ ఏం చేసిర్రంటే ఇక్కడ ఉన్న వాళ్ళనో లేదా మరి ఎక్కడున్న వాళ్ళనో ఇగో చూడు ఇట్లా కొడుతుండ్రు ఇట్లా చేస్తుండ్రు అని చెప్పి విషయం నింపిండొచ్చు. అదే కారణం వల్ల అక్కడ అయిండొచ్చు కదా, రైట్? అంతేనా కదా? ఇప్పుడు ఇక్కడున్నాడు ఏం చేస్తున్నాడు? ఇక్కడున్న గుండుగాన్లే కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? అక్కడున్నది చూపించి ఇక్కడున్న దానిలో విషయం నింపుతురా లేదా? ఎవరికైనా తప్పేనా? ఎవరు చేసినా తప్పే భయ్, తప్పు తప్పే, రైటా? సరే, మరి ఇప్పుడు ఏం చెప్పావంటే ఇక్కడున్న ఇప్పుడు ఏంటంటే సెక్యులర్లను కూడా వదలట్లే. సెక్యులర్ అంటే ఇప్పుడు నేను మా దోస్తులు ఈ ముస్లిమ్స్ ఉన్నారు ఫుల్, హిందూసే ఉన్నారు ఫుల్. క్రైస్తవులకైతే నాకు వాళ్ళకి పడదు కదా. క్రైస్తవులకేమో నేను ఎప్పుడు చచ్చిపోతానే ఎదురు చూస్తారు. వాళ్ళు నన్ను వాళ్ళని చంపితే బాగుండని క్రైస్తవులు ఎదురు చూస్తారు, లేదా నేను చచ్చిపోయినా బాగుండని పండగ చేసుకుందాము అని అన్నారు. ఎందుకంటే మొత్తం క్రైస్తత్వమే. అంటే వీళ్ళ గుడిలు కాపాడుకోనికి, వీళ్ళది మతం కాపాడుకోనికే తప్పించి ఇది ఏమీ లేదు. అర్థమైందా? కానీ నేను నమ్మిన యేసు ప్రభు, నాకు క్రిస్టియన్ నేను నమ్మిన యేసు ప్రభులో మాత్రం ఖచ్చితంగా జీవం ఉంది. ఎందుకంటే యోహాను సువార్త 8:51 లో మరణం లేదని చెప్పిండు, రైట్? సో మీ హిందూలో కూడా నేను చెప్తాను, మీ కలికి వస్తాడో రాడో ఆ తర్వాత సంగతి, కానీ ఫస్ట్ ఆయన పిల్లలు వస్తారు, ఎవరు అది మరణం లేని పిల్లలు, వాళ్ళే దేవుని కుమారులని యేసు ప్రభు చెప్పిండు. లూకా సువార్త 20:34-36 వరకు చూసుకుంటే వాళ్ళు పెళ్లి చేసుకోరు, లోకపు జనులు పెళ్లి చేసుకుంటారంట. లోకానికి పెళ్లి, దేవునికి ఆయన పనిచేసేటోళ్ళకి ఏం అవసరం? దేవుని కూడా అవసరం లేదు పెళ్లి, ఆయన పని చేసేటోని కూడా అవసరం లేదు, రైట్? పెళ్లి చేసుకోరు, పెళ్లికి పడరు, వారు దేవదూత సమానులు, దేవుని కుమారులు ఎందుకు కనుక వారు చనిపోరు అన్నాడు. సో యేసు ప్రభు చెప్పిండు. కాబట్టి మీరందరూ ఎవరు అని వీళ్ళతో కొట్లాడుతున్నారు. అర్థమైందా? నాకు వాళ్ళకి సంబంధం, కొంప ముంచి నేను క్రైస్తవుని అనుకోగలరు, నేను ముస్లిం. సో ఆడ చూడు ఎంత చిన్న పాపని అంత దారుణంగా చేస్తే చి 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 చి. ఆడ ఏమంటారు? జై శ్రీరామ్ జై. వాళ్ళని కాపాడడానికి ఎవరు? వాళ్ళని గురే అనాలా లేదా కాపాడే ఏ మతం అయితే ఏంటిది భయ్? అంత చిన్న పిల్లని చేసినప్పుడు అప్పుడు ఎక్కడ పోయిర్రా? అప్పుడు వాళ్ళని కాపాడడానికి మళ్ళీ వీళ్ళు స్ట్రైక్లు జై శ్రీరామ్ అనుకుంటారు. ఇది ఎక్కడన్నా కరెక్ట్ అనిపిస్తుందా? సో ఇదంతా కూడా చూసుకుంటే ఏమైంది? ఒక విషాన్ని నింపుతుండ్రు, అంతేనా కదా? ఇప్పుడు అందరూ హిందువులు మేము ఫుల్ కలిసి ఉంటాం. నేనైతే వీళ్ళు తినరేమో ప్రసాదాన్ని అది ఇది అని, నేను అట్లేం లేదు. నేను వినాయక చవితికి లైన్లో కట్టి మేము పని చేసినప్పుడు లైన్లో వెళ్ళినప్పుడు అన్నదానం జరిగితే బాగా తిన్నా, రైటా? అర్థమైంది. ఇప్పుడు వీడియోలు ఎందుకు చేయాల్సింది వస్తుంది అంటే యేసు ప్రభుని లంజ కొడుకు అన్నందుకు చేయాల్సింది వస్తుంది, అంతే తప్పించి లేకపోతే లేదు. అర్థమైందా? సరే, ఓకే మరి. కాబట్టి ఇట్లాంటి అందుకే గుడులు కాపాడుకోనికి, ఇవి కాపాడుకోనికి, డబ్బు కాపాడుకోనికి, వీళ్ళ మతం కాపాడుకొని చేస్తారు. కాబట్టి అందుకే బైబిల్ ఏముంటుందంటే ప్రకటన గ్రంథం 21 అధ్యాయం 22లో ఏముంటుందంటే ఏ దేవాలయం కనిపిస్తుంది అంట దేవునికి, యేసు ప్రభుకి, రైట్? అందుకే ఏమంటాడు, ఈ డబ్బు సంపాదించుకుని అందుకే అంటాడు లూకా సువార్త 12:33లో ఏముంటుందంటే సమస్తం అమ్మి బీదలకు ఇచ్చేయమని. ఇది ఏ గుండుగాడు చేయలేడు, ఏ ఇస్లామిక్ వాడు చేయడు, ఏ జై శ్రీరామ్ అనేటోడు కూడా చేయలేడు, ఏ క్రైస్తవులు పాస్టర్లు కూడా చేయలేరు, రైట్? మళ్ళీ ఏంది, మత్తయి సువార్త 6:19 భూమి మీద ధనం సమకూర్చుకోవద్దని రూల్ పెట్టిండు. ఇది ఎవడు చేయగలుగుతాడు? ఇది మంచిగా ఉందా లేదా ఆయన నీతి, యేసు ప్రభు నీతి? కాబట్టి ఏ మందిరము లేదంటే అదే గోడ చేతితో హస్తకృత ఆలయంలో దేవుడు ఉండడని కూడా బైబిల్ చెప్పేసింది, అంటే చేతితో కట్టిన దాంట్లో. మరి ఇది ఎంత బాగుంది నీతి. ఇవన్నీ కావడానికి కారణం ఏంటిది? ఈ మతము, ఈ గుడిలు, మందిరాలు ఇవే కదా, మసీదులు దీనికోసమే కదా అవుతుంది. కాబట్టి యేసు ప్రభు చెప్పిండు అసలు లేనే లేదంట అసలు దాన్ని, వాక్యమే దేవుడు అన్నాడు. బస్ ఇగో ఇప్పుడు ఇంటుండ్రా, అట్లనే జీవం పొందుకుంటారంట. ఇంకోటి మరణం లేదని.